Welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో ఫ్రూట్ సలాడ్ తయారు చేస్తున్నాను. దీనికి హాఫ్ లీటర్ చల్లటి పాలు, banana, grapes, sapota, apple, pomegranate, custard powder కావాలి. స్టవ్ మీద చల్లటి పాలు తీసుకుని వీటిని వేడి చేసుకోవాలి. వేరే బౌల్లో చల్లటి పాలు తీసుకుని దానిలో 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. పాలు ఇలా వేడవుతున్నప్పుడే దీనిలో హాఫ్ కప్పు షుగర్ వేసి కలుపుకోవాలి. ఇందులో కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలు కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకుని ఇది చిక్కగా అయ్యేంతవరకు కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం చిక్కగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లగా అయ్యేంతవరకు బయట ఎటు పెట్టుకోవాలి. ఈ మిల్క్ కొంచెం చల్లగా అయిన తర్వాత సపోటా, యాపిల్, బనానా, ప్రోమోగ్రానైట్ మంచిగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. వీటిని ఈ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ మిల్క్తో పాటు ఫ్రూట్స్ కూడా చల్లగా అవుతాయి. 2 అవర్స్ తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలి. ఇది సలాడ్స్తో పాటు ఫ్రూట్స్ కూడా చల్లగా అవుతాయి. స్వీట్ సరిపోకపోతే కొంచెం హనీ యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.